ఓకే.
పార్వతీపురం మన్యం జిల్లా చినకేర్చల పంచాయతీ బట్టిమనవలస గ్రామం అండి. ఈ గ్రామంలో మినీ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్న మెల్లికి పార్వతి నిన్న ఆరోగ్యం బాగులేకపోవడంతో పార్వతీపురం జిల్లా హాస్పిటల్ తీసుకెళ్లారు. శుక్రవారం తీసుకెళ్లారు. నిన్న శనివారం 12 గంటల ప్రాంతంలో చనిపోయింది. అలాగే ఆమె భర్త కూడా సుబ్బారావు అండి, గత 10 రోజుల క్రితం చనిపోయారు. ఒకే కుటుంబంలో భర్త భార్యలు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సందర్భంలో ఏదండి ఆ అమ్మాయి సంధ్యారాణి ఇంటర్మీడియట్ చదువుతుండగా చదువు మానేసిందండి ఆర్థిక ప్రాబ్లం వల్ల. అలాగే అబ్బాయి కూడా పవన్ అండి, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుండ్రండి. ఇలాంటి సందర్భంలో ఒకే కుటుంబంలో తండ్రి అలాగే తల్లి కోల్పోవడంతో పిల్లలు అనాథలుగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం అన్ని విధాలుగా ఐటీడీఏ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఈ పిల్లలకి ఇద్దరికి ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియుగా కోరుతున్నాం. ఎందుకంటే 10 రోజుల వ్యవధిలో ఒకే కుటుంబంలో తల్లి తండ్రి కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ పిల్లలు పాపం అనాథలుగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఐటీడీఏ అధికారులు అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆమెకు మినీ అంగన్వాడీ టీచర్ ఉంది కాబట్టి అంగన్వాడీ టీచర్ పోస్ట్ అయినా లేకపోతే ఏదైనా ఇచ్చి ఈ పిల్లలకి ఇద్దరికి ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఐటీడీఏ అధికారులకి విన్నవించుకుంటున్నాం.
ఓకే.